Manrobo headlines. Nagole Miyapur metro స్టేషన్లో ఉచిత పార్కింగ్కు స్వస్తి. మెట్రో రైలు ప్రారంభ స్టేషన్లు నాగోల్, మియాపూర్లో ఇప్పటివరకు కల్పిస్తున్న ఉచిత వాహన పార్కింగ్కు ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ స్వస్తి పలకబోతోంది. నాగోల్ స్టేషన్లో బుధవారం నుంచే పార్కింగ్ ఫీజులు మొదలుపెట్టింది. ఉదయాన్నే వాహనాన్ని నిలిపేందుకు వెళ్లిన వాహనదారులకు రాత్రికి రాత్రి అక్కడ వెలిసిన బోర్డులు షాక్ గురిచేశాయి. పార్కింగ్ ఫీజులు చెల్లించాలనేసరికి స్టేషన్లో నిరసన దిగారు. పార్కింగ్ వ్యవస్థల పనితీరు, సమర్థతను పరీక్షించేందుకు బుధవారం నుంచి ట్రయల్స్ చేపట్టామని, అసౌకర్యానికి చింతిస్తున్నామని సంస్థ ఓ ప్రకటనలో పేర్కొంది. కొద్దిమంది ప్రయాణికులకు సొమ్ములు వెనక్కిచ్చేసింది. నాగోల్ మెట్రో స్టేషన్లో ఆగస్టు 25 నుంచి, మియాపూర్ మెట్రో స్టేషన్లో సెప్టెంబర్ 1 నుంచి పార్కింగ్ ఫీజులు వసూలు చేయనున్నట్టు ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ తెలిపింది. పార్కింగ్ కేంద్రాల్లో సౌకర్యాలు మెరుగుపరుస్తున్నామని, క్రమబద్ధమైన పార్కింగ్కు చర్యలు చేపట్టినట్టు పేర్కొంది. ఇక మెట్రో స్టేషన్లో బైక్ మొదటి 2 గంటలకు 10 రూపాయలు, 8 గంటల వరకు 25 రూపాయలు, 12 గంటలకు 40 రూపాయలు, ఆ తర్వాత ప్రతి గంటకు 5 రూపాయల చొప్పున ఫీజు నిర్ణయించారు. కారుకైతే మొదటి 2 గంటలకు 30 రూపాయలు, 8 గంటల వరకు 75 రూపాయలు, 12 గంటల వరకు 120 రూపాయలు, ఆ తర్వాత గంటకు 15 చొప్పున వసూలు చేస్తామని బోర్డులు ఏర్పాటు చేశారు. 24 గంటల పాటు కారుకు 300 రూపాయలు, బైక్కు 100 రూపాయలు చెల్లించాలి. నెలవారీ పాసులు తీసుకుంటే 40% రాయితీ ఉంటుంది.